దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు ప్రతిదినము కూడా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక నూతనమైన వాగ్దానాన్ని ఆయన మనకిస్తూ ఉన్నారు. ఈ యొక్క వాగ్దానముల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని, ఆశీర్వదింపబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా ప్రభు మనకు వాగ్దానం ఇస్తూ ఉన్నప్పుడు ఆ వాగ్దానాన్ని విశ్వాసముతో మనం పొందుకున్నప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాతో మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ చరణమును చదువుకుందాం. ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులు తుడిచివేయును. దేవుని స్తోత్రం. చక్కని అద్భుతమైనటువంటి ఆదరణ కలిగించే వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈరోజు మనందరికీ ఆయన ఇస్తూ ఉన్నారు. దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము ఆయన అంటూ ఉన్నారు, ఈరోజు ప్రతి ఒక్కరి కన్నీటిని నేను తుడుస్తున్నాను అని దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు అనేక మంది కుటుంబాలలో, అనేక మంది జీవితాలలో ఇటువంటి అనుభవం గుండా చాలామంది వెళుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, కన్నీటి అనుభవాలు మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, బలహీనతను బట్టి చాలామంది కూడా వేదనతో, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధతో చాలామంది కూడా దుఃఖంలో ఉన్నారు, కన్నీరు కారుస్తూ ఉన్నారు. ఎవరికి చెప్పుకుంటే నా బాధ తీరుతుంది, ఎవరికి చెప్పుకుంటే నాకు సమాధానము దొరుకుతుంది అని చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు దేవుడు మాత్రమే మన కన్నీటిని తుడవగలడు. ఒకవేళ మన సమస్యను మనుషుల దగ్గర చెప్పుకున్నాం అనుకోండి, మనలను చులకనగా చూస్తారు. అదే ప్రభు దగ్గరకు వచ్చి మనం చెప్పుకుంటే ప్రభువు మనకు సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు, మన కన్నీటిని తుడిచే దేవుడు, మన దుఃఖమును తొలగించే దేవుడు, సమాధానము అనుగ్రహించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నారు.
బైబిల్ గ్రంథంలో అనేక మంది ఈ అనుభవం గుండా వెళ్ళినప్పుడు వారి ప్రతి బాష్ప బిందువును దేవుడు తుడిచి, వారి యొక్క కన్నీటిని తుడిచి ఆనందం ఇచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. యేసుప్రభు వారు ఒకరోజు నాయీన్ అనేటువంటి గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక విధవరాలు ఉన్నది. ఆ విధవరాలుకు ఒక్కడే కుమారుడు. ఆ కుమారుడు కూడా చనిపోయాడు. అక్కడ దేవుని బిడ్డలారా, తల్లి ఒంటరిది అయిపోయింది. ఎవరు ఆదరించేవారు లేరు. ఆమె యొక్క భవిష్యత్తు ఏంటో ఆమెకు తెలియదు. కన్నీటి అనుభవంలో ఆమె ఉన్నది. అటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి ఆ కన్నీటి అనుభవంలో ఉన్నటువంటి ఆ తల్లిని యేసు చూచి ఆమెకు దేవుడు సమాధానం ఇచ్చాడు. చనిపోయిన కుమారుని బ్రతికించి ఆమెకు అప్పగించి ఆమె యొక్క కన్నీటిని తుడిచి ఆనందాన్ని ఆమెకు దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు మీ జీవితంలో కూడా ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలు మీ జీవితంలో ఉంటూ ఉన్నాయి. ఈరోజు మీరు ఏడుస్తున్నారు, ఈరోజు కన్నీరు కారుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభు చూస్తూ ఉన్నారు. మీ యొక్క ప్రతి బాష్ప బిందువును తుడిచి, మీ కన్నీటిని తుడిచి ఈరోజు మీకు ఒక గొప్ప నెమ్మది, సమాధానము ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రభు దగ్గరకు రండి, ప్రభు దగ్గర మీ సమస్యలు చెప్పుకోండి, మీకు సమాధానం ఇస్తారు, సహాయం చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయము చేయను కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం తండ్రి. శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇచ్చి ఉన్నారు తండ్రి. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ప్రతి ఒక్కరి జీవితంలో హృదయంలో ఉన్నటువంటి కన్నీటిని తుడిచి సమాధానము, సంతోషము, నెమ్మది అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.